హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. Me Rajeswari Krishna 1910. ఈరోజైతే మంగళవారం. ఈ వీడియో అనేది నేను ఎడిటింగ్ చేసి 4 డేస్ అవుతుంది, కానీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా మీరు చూడండి. వీడియో అనేది చాలా బాగుంటుంది. ముందు స్కిప్ కాకుండా చూస్తేనే ఏంటనేది, ఈ కంటెంట్ ఏంటనేది మీకు తెలుస్తుంది. ఈరోజు మంగళవారం కదా. యాక్చువల్లీ అయితే మేము నీచ్ అనేది గుడికి వెళ్తేనే మానేస్తాం కదా తప్ప, లేకపోతే తినేస్తాంలేండి. మంగళవారం తింటాము. ఈరోజు సాయంత్రం డిన్నర్ వచ్చేసి మా వారైతే బయట బిర్యానీ ఉంటుంది కదా, అవి అయితే లెగ్ పీస్తో తీసుకొచ్చారనమాట. చాలా మంత్స్ నుంచి, I mean 2 months నుంచి మేము బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేసాము. కొంచెం హెల్త్ పరంగా మనకి లొకేషన్ బట్టి అయితే కనుక క్లైమేట్ బాగుండట్లేదు కదా అని చెప్పేసి బయట ఫుడ్ అనేది తినలేదులేండి. కానీ ఈ రోజు అయితే మా వారు సడన్గా తీసుకొచ్చారు. కొంచెం స్పైసీగా అనిపించి చాలా బాగుంది అనిపించింది అనమాట. ఇట్లా ఈ రోజు అయితే బుధవారం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ చక్కగా మళ్ళీ మనం మామూలుగానే ముగ్గులు అవి పెట్టేసుకున్న తర్వాత ఇంటికి ఒక ఆవిడ వస్తుంది అనమాట. ఆవిడైతే కనుక చక్కగా అన్ని రకాల చేపలు అవి తీసుకొస్తుంది. ఇవి వచ్చి చూడండి నెత్తళ్ళు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే కనుక ఇగురు పెట్టుకోవచ్చు. కొంచెం మనం ఇష్టపడితే కనుక ఒక టమాటా వేసి వండుకున్న చాలా బాగుంటుంది అనమాట. ఆమె అయితే కనుక చక్కగా రొయ్యలు అవి తీసుకొచ్చారు, చేపలేంటి, ఒక్కొక్కసారి అయితే ఆమె అయితే పీతలు కూడా తీసుకొస్తారు, చాలా బాగుంటాయి అనమాట. కానీ ఏం చేసినా ఎన్ని తెచ్చినా ఆవిడే చక్కగా ఆవిడే చేసేసి మనకి అంత ఫైనల్గా మనకి నీట్గా చేసేసి కడిగేసి ఇచ్చేస్తారనమాట. మనమైతే కనుక చక్కగా ఇలా మనం ఉల్లిపాయలు అవి కోసుకుని మసాలాలు పెట్టేసుకుని వెల్లుల్లి జీలకర్ర ఇవన్నీ పెట్టుకుని చక్కగా వండుకోవడమేలేండి. మనకి మార్కెట్లో అనుకోండి మనం చేయించుకున్నామంటే డబ్బులు తీసుకుంటారు కదా, కానీ ఈమె కనుక చాలా బాగా చేస్తారు. చాలా మంచి మనసు అనమాట. చాలా ఫ్రీగా అనిపిస్తుంది ఆవిడ చూస్తే. బాగా చెప్తారనమాట, ఈ చేపలు అయితే చాలా బాగుంటాయమ్మా, ఇవి వచ్చేసి చిన్న చేపలు ఉంటాయి కదా, I mean నెత్తళ్ళు ఉంటాయి కదా, ఇవి వచ్చి పచ్చి బాలింతరాలు కూడా పెడతారు, అవి పాలు అవి పడతాయి. I mean పిల్లలు బేబీ ఉంటుంది, బేబీకి పాలు పడతాయి, అందుకని చెప్పేసి తింటారమ్మా, ఇవి చాలా రేటు ఉంటాయి ఇవన్నీ ఆవిడ చాలాసేపు అట్లా చెప్తూనే ఉన్నారు ఆవిడ. ఆహా అలా అండి అని చెప్పేసి అంటున్నాము. చాలామంది వీధిలో అయితే కనుక తీసుకుంటాం అనమాట. నిజంగా ఆవిడ తప్పకుండా వస్తే కనుక ఆవిడ దగ్గరే తీసుకుంటాము.
ఎందుకంటే మరీ ఎక్కువగా డబ్బులు ఎక్కువ అయిపోలేండి. మన బయట మన మగాళ్ళు అయితే బయట తీసుకొస్తే ఎక్కువ ఖర్చు అవుతుంది, కానీ ఇంటికి వచ్చిన ఆవిడైతే పెద్దగా ఎక్కువ ఏమైపోవండి. మహా అయితే 100 రూపీస్కి అయితే మనకి బాగానే వస్తాయన్నమాట. అట్లా వచ్చి నేనైతే తీసుకున్నాను. చేపలు అయితే నిజంగా చాలా ఫ్రెష్గా అనిపించాయి. చూడడానికి ఎందుకో తెలియదు, అవి నెత్తళ్ళు కదా, చాలా ముచ్చటగా అనిపించే చేపలను చూస్తే. అట్లా వచ్చి నేనైతే కొంచెం ఒక ఉల్లిపాయ వేసి చక్కగా అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి దగ్గరికి ఒక టమాటా వేసి పెట్టాను అనమాట. చాలా టేస్టీగా అనిపించింది. ఇకైతే ఈరోజు బుధవారం కదండి, ఇంకా ఎంత పని ఉంటుందో మీకు తెలుసు కదా. ఈరోజు అయితే ఒక చాలా చీరలు, ఒక 10 చీరల వరకు అయితే వాష్ పెట్టేసుకున్నాను. చక్కగా పైకి వెళ్ళి అన్నీ కూడా ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఈ మధ్య ఏంటంటే ఎక్కువగా రైన్ వస్తుంది, I mean చినుకులు పడుతున్నాయి కదా, బట్టలు ఉతకడానికి అయితే కనుక చాలా ఇబ్బంది అనే అనిపిస్తుంది అనమాట. ఇట్లా వచ్చి పైన టెర్రస్ పైకి వెళ్ళి మొత్తం సారీస్ అన్నీ అనేది చక్కగా కొద్ది కంఫర్ట్ వేసుకుని ఇవన్నీ సారీస్ అవి అన్నీ ఉతికేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ చీరలన్నీ మడతలు పెట్టేసుకుని లోపల పెట్టేస్తే మళ్ళీ ఇంకో 10 చీరలు బయట పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి మొత్తం సారీస్ అన్నీ ఒకసారి ఉతికేసాను. ఇట్లా వచ్చి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, దుంప ఉంటుంది కదా, ఇది కరపండ్ల దుంప కదా అంటారు. సో ఇదైతే కనుక చాలా టేస్ట్ అనిపించింది. ఇందులో పీచు ఉంటుంది కాబట్టి I mean fibre ఉంటుంది, సో తప్పకుండా తినొచ్చు. ఇది మా వారైతే కనుక తీసుకొచ్చారండి, చాలా టేస్టీగా అనిపించింది. ఒక్కొక్కటైతే కనుక ఒక్కొక్క దుంప చప్పగా అనిపిస్తుంది, కానీ నిజంగా తింటుంటే చాలా టేస్టీగా అనిపించింది. కొద్దిగా మా వారు తిన్నారు కానీ నేనైతే కనుక మొత్తం తినేసాను అనమాట. చాలా టేస్టీగా అనిపించింది. అంతేకాకుండా ఇది తినడానికి కూడా మంచి మంచి ఐటమ్ అనే చెప్పాలన్నమాట. మీకు చూపిస్తున్నాను అంటే అందరూ ఇష్టపడతారు. ఈ దుంప వచ్చేసి బాగుంటుంది. అంతేకాకుండా మనకి బెల్లం ఉంటుంది కదా, బెల్లం పానకం పెట్టుకుని అది కలుపుకుని తింటే చాలా టేస్టీ ఉంటుంది. ఇక వచ్చేసి నాకైతే కనుక బ్లౌజులు అయితే కుట్టినవి ఉన్నాయి, అవన్నీ కూడా హ్యాండ్ వర్క్ చేసుకుందాము, ఏంటి అర్జెంటు ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. అంటే మా వారు వెళ్ళిపోయారులేండి, బాక్స్ పెట్టేసి పంపించేసిన తర్వాత మళ్ళీ నేను మిషన్ వర్క్ అనేది ఒక 3 అవర్స్ పెట్టుకుంటాను. I mean 1:30 వరకు కూడా ఇంక మిషన్ మీదే ఉండి కుట్టుకోవడం ఏంటి, I mean urgent blouse ఉంటే కనుక కుట్టేసుకుంటాను ముందుగా వచ్చేసి. తర్వాత ఏంటంటే హ్యాండ్ వర్క్ చేసినవి ఇవన్నీ కూడా చూసుకుంటున్నాను అనమాట. అవన్నీ చేసేసి పక్కన పెట్టుకుని ఎవరికి వాళ్ళకి పక్కన సర్దేసామనుకోండి, వాళ్ళు ఎప్పుడు వస్తే వాళ్ళకి ఇచ్చేయడానికి వీలుంటుంది కదా అని చెప్పేసి ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. మ్యాక్సిమం అయితే ఎప్పటికప్పుడే హ్యాండ్ వర్క్ అనేది చేసేసుకుంటాను నేను. కొంచెం మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. నిజంగా కుట్టడం ఒక వంతు అయితే హ్యాండ్ వర్క్ అనేది చాలా కష్టమైపోతుంది అనమాట. ఇది వచ్చేసి బుధవారం సాయంత్రం అయితే కనుక ఇంకా మొత్తం అన్నీ కూడా కిచెన్ అనేది మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇంకా పడుకునే ముందు వచ్చేసి గ్యాస్ స్టవ్ అనేది మళ్ళీ నేను చక్కగా నీట్గా చేసేసుకుంటాను అనమాట. ఇట్లా వచ్చి మళ్ళీ లక్షవారం తెల్లవారుజామున అయితే చక్కగా చూడండి పూజ అది చేసుకున్నాను. మీకు ప్రతిదీ పూజ అంతా చూపిస్తే మీరు ఇష్టపడరు కదా అని చెప్పేసి ఓన్లీ మీకు ఇట్లా చూపిస్తాను అనమాట. ఆ రోజు అయితే కనుక లక్ష్మీదేవికి కుంకుమార్చన అనేది చేసుకున్నాను. చూడండి ఈ రోజు అయితే అష్టోత్తరాలు నిజంగా 108 అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నాం అనుకోండి, మనసు అంతా రిలాక్స్గా అనిపిస్తుంది. మీకు చూపిస్తున్నాను చూడండి, బొటన వేలు, చూపుడు వేలు, చిటికిన వేలు టచ్ చేయకుండా మధ్యలో 3 వేళ్లతోనే కుంకుమార్చన చేయాలనేసి <laughs> మీకు చెప్తున్నాను అనమాట. యాక్చువల్లీ మీ అందరికీ తెలుస్తుందిలేండి. సో ఇదైతే కనుక చక్కగా <laughs> టిఫిన్ అనేది రోజు బయట తెచ్చుకుంటున్నాం కదా అని చెప్పేసి ఆ రోజు అయితే ఈవినింగ్ అయితే మా వారు చక్కగా మళ్ళీ <laughs> బజ్జీలు అవి తీసుకొచ్చారు. ఇవైతే చూడండి, బజ్జీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చట్నీ కూడా నిజంగా బయట చేసిన చట్నీ ఎందుకో తెలియదు, మనం ఇంట్లో ఎంత బాగా చేసుకున్నా సరే బయట అనేసరి కొంచెం టెంప్ట్ అయిపోతూ ఉంటాం కదా. అట్లా వచ్చి మా వారు అయితే అస్తమాని ఎక్కువగా స్నాక్స్ అనేవి ఎక్కువ తీసుకొస్తారనమాట. ఆ రోజు ఇడ్లీ కూడా <laughs> నైట్ అయితే తీసుకొచ్చారులేండి. ఏంటి ఎందుకు ఇట్లా తీసుకొచ్చారు అంటే ఒక్కొక్కసారి బయట కూడా తినాలి, ఇంక అస్తమాని ఇంట్లోనే ఏవేవో చెప్తూ ఉంటారులేండి. అట్లా వచ్చి తెస్తున్నానని మాత్రం ముందు చెప్పరు, చెప్పకుండానే తెచ్చేస్తూ ఉంటారనమాట. అట్లా వచ్చి ఆ రోజు అయితే ఇంకా ఇంట్లో రైస్ కొద్దిగా ఉంటే కనుక మా ఇంటికి కుక్క వస్తుందని చెప్పాను కదా, దానికైతే పెట్టేశానులేండి. ఈ రోజైతే మీకు మంగళవారం, బుధవారం, లక్షవారం అన్నది వీడియో అనేది కొంచెం కొంచెంగా మీకు ఇందులో ఇంక్లూడ్ చేశాను. ప్లీజ్ దయచేసి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.